అందరికీ హాయ్, నమస్కారం అండి. ఇవాళ వారాహి నవరాత్రులు తొమ్మిదో రోజు శుక్రవారము. నేను సింపుల్గా ఇలాగే చక్కెర పొంగలి అన్నీ చేసి నైవేద్యం పానకం. నిన్న ఎనిమిదో రోజు శాకంబరి అవతారం చేశాము. ఇవాళ మనము పూజ చేసేసుకున్నాము వారాహి అమ్మవారికి. ఇక్కడ చిన్న విగ్రహం చెప్పాను కదండి, రాజరాజేశ్వరి అమ్మవారిని ఈ సైడ్లో ఇలా ఉంది చూడండి. ఇక్కడ అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారిని పెట్టున్నాను. ఇటుపక్క సరస్వతి అమ్మవారిని శ్యామలాదేవిగా నిలిపాను. వారాహి అమ్మవారు, శ్రీచక్రం, వినాయకుడు, శ్రీచక్రం అండి. కుంకుమ అర్చన అయిపోయింది అమ్మవారికి. అమ్మవారికి ఈరోజు నేను అలంకరణ ఇలా చేసేసుకున్నాను అండి. కలసము కదిలించకుండా అట్లే పువ్వులు అవి తీసి జడ కుట్టాలండి. జడ వచ్చి పాదాల కిందకి పడిపోయాయి, అందువల్ల అమ్మవారిని కదిలిపోతుందని నేను ఏవి కదిలించలేదండి. అదేలాగా పైగా మా రాజరాజేశ్వరి అమ్మవారిని నిలిపేసి చెప్పాను కదండి, శారదా నవరాత్రుల్లో ఇంకొక రూపం ఉంది ఆ అమ్మవారిని. ఇలా ఆ అమ్మవారి ఈ అమ్మవారిని నేను శారదా నవరాత్రుల్లో పెట్టుకుంటానండి. ఇది నేను చేసి శివుడికి పూజించేదండి. వాళ్ళ శుక్రవారం పూజ ఇలా ముగించేమండి. అదేలాగా కృష్ణుడికి ఈరోజు స్వాతి నక్షత్రం ఉంది కదండి, నరసింహస్వామికి ఇలాగా పూజ చేసేసుకుంటాను నేను. నరసింహస్వామి విగ్రహం కూడా ఇక్కడే ఉందండి. సత్యనారాయణ స్వామి, నరసింహస్వామి అన్నీ ఉన్నాయండి. చూడండి, సత్యనారాయణ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి. మా వీడియో అందరి లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లోళ్ళు అడిగినారండి, అమ్మవారిని నువ్వు మీ తిరుపతి గంగమ్మ లాగా పెట్టుకోండావా, అలా కూర్చోంది అమ్మవారు, ఇవి వారాహి అంటావా అని కిండల్ చేస్తున్నారు. నేను చెప్పినాను, అమ్మవారు ఏ రూపంలో కొలుచుకోవచ్చు, వారాహి విగ్రహం ఉంది కాబట్టి ఆమెని ఎలాగైనా అనుకోవచ్చు. నేను వచ్చి మూతెన్ని వరలక్ష్మి మూతే, నేను ఈ లక్ష్మీదేవే కదండి వరాహల అమ్మవారు, అందువల్ల ఆ మూతి అలాగే పెట్టేసుకున్నాను. నేను వారాహి అమ్మవారి మూతి కూడా చేసుకున్నానండి, కానీ నాకు పెట్టేంత ధైర్యం సాలేదు, నాకు ఎక్కడ కలసం కదిలిపోతుందో అని. టైం ఉంటే రేపు ఖచ్చితంగా నేను పదో రోజు ఆ అమ్మవారికి ఆ ఫేస్ పెట్టి చూపిస్తానండి. వారాహి అమ్మవారి మూతి నేను తయారు చేసింది ఖచ్చితంగా ఇవాళ నైటు నేను పూజ చేసుకునేటప్పుడు ఆమెకి పెట్టి ఎలా ఉందో చూపిస్తాను నేను. ఇది శుక్రవారము పొద్దున్నే పూజ అండి. ఇది మామూలుగా చక్కెర పొంగల్, పానకం ఇవి పెట్టేసుకున్నాను, తాంబూలం.